PR6 న్యూస్కు స్వాగతం.
నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండల పరిధిలోని ఇస్కాల గ్రామానికి వెళ్ళుటకు భవనాసి గడ్డపైన బ్రిడ్జి లేనందున గత ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ వాహనాలు రాకపోకలకు ప్రజలు అవతలికి ఇవతలికి వెళ్ళాలంటే ఈ భవనాసి గడ్డ పైన బ్రిడ్జి లేనందున చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. గతంలో ఎన్నోసార్లు కూడా గత ప్రభుత్వాలు ఈ బ్రిడ్జి వేస్తామని చెప్పేసి కూడా బ్రిడ్జి వేయలేదు. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం స్పందించి వెంటనే ఇస్కాల గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు, ఇతర గ్రామాల నుంచి వచ్చే ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా వాహనాలకు కానీ, ప్రజలు రాకపోకలకు, ఎద్దుల బండ్లకు, ఇతర ఏ దానికైనా రైతులకు కానీ ఇబ్బంది లేకుండా ఈ ఇస్కాల గడ్డ పైన భవనాసి గడ్డ అంటారు, ఈ భవనాసి గడ్డ పైన బ్రిడ్జి నిర్మించాలని ప్రజలు వేడుకుంటున్నారు. ఈ చంద్రబాబు ప్రభుత్వంలో మాకు బ్రిడ్జి ఏర్పాటు చేస్తే మేము చిరస్థాయిగా అతనికి రుణపడి ఉంటామని చెప్పేసి కూడా గ్రామ ప్రజలు చెప్తున్నారు. కాబట్టి త్వరగా బ్రిడ్జి ఏర్పాటు చేయాలని వారు కోరారు.
మాది ఇస్కాల గ్రామము. ఇస్కాలకు రావాలంటే నందీశ్వర స్వామి కాడ ఇబ్బందికరం ఉంది. బోనాసి దాటలేము మేము. మాకు బ్రిడ్జి కావాలి.
ఇసుకాలకు రాకపోకలకు ఇబ్బంది ఉంది సార్. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమన్నా కనకరించి ఓ బ్రిడ్జి వేస్తే చాలు. ఉసికాల నుంచి వర్షాకాలం రావాలంటే చెలిమిల్ల తిరిగిపోవాలా, ఇట్లా ఆత్మకూరు తిరిగిపోవాలా. మా పరిస్థితి ఇట్లుంది. ఏమన్నా దయచేసి తడ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం వచ్చింది, ఏమన్నా బోనస్కి బ్రిడ్జి కడితే బాగుంటుంది సార్.
నమస్కారం అండి. మేము ఇక్కడ నందీశ్వర స్వామి పుణ్యక్షేత్రంకి వచ్చాము. మా ఊరు ఇస్కాల గ్రామం మాది. ఇక్కడ ఈ వర్షాలు వచ్చినప్పుడు ఈ భవనాసి మొత్తం నిండిపోవడం వల్ల పాములపాడుకి ఇస్కాలకి రాకపోకలు తగ్గిపోతుంది అన్నమాట. సో ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మిస్తే రాకపోకలకి బాగా ఉంటుందని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయింది, టీడీపీ గవర్నమెంట్. సో నాయకులను అందరినీ అభ్యర్థిస్తున్నాము, ఇక్కడ ఒక బ్రిడ్జ్ వేస్తే ట్రాన్స్పోర్టేషన్కి ఈజీగా ఉంటుంది, ప్రజలు కూడా మనకి కర్నూలు పోయే టైం కూడా తగ్గిపోతుందని మేము అనుకుంటున్నాము. కొంచెం ఈ విషయం మీద దృష్టి సారిస్తారని కోరుకుంటున్నాము.
Okay, thank you sir.